Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలు ఏంటో చూద్దాం. తెలంగాణ స్థానిక ఎన్నికల నిర్వహణపై కీలక పరిణామం చోటు చేసుకుంటున్నాయి. తాజాగా హైకోర్టులో మరొక పిటిషన్ దాఖలా అయింది. స్థానిక ఎన్నికలపై రీనోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని పిటిషన్లో దాఖలా చేశారు. సుప్రీంకోర్టు ఈసీ నోటిఫికేషన్ను సస్పెండ్ చేయడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ న్యాయవాది సురేందర్ పిటిషన్ వేశారు. దీనిపై ఇవాళ అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరిగింది. వాదనలు విన్న హైకోర్టు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని ప్రభుత్వం ఎన్నికల కమిషన్ను ప్రశ్నించింది. ఎన్నికల నిర్వహణపై సమాధానం చెప్పేందుకు 2 వారాల సమయం ఇవ్వాలని న్యాయస్థానాన్ని ప్రభుత్వం ఈసీ కోరింది. దీంతో హైకోర్టు ఇందుకు అంగీకరించి 2 వారాల సమయం ఇచ్చింది. అనంతరం విచారణను 2 వారాలకు వాయిదా వేసింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల వేడి పెరుగుతున్న కొద్దీ రాజకీయ సమీకరణలు వేగంగా మారుతూ ఉన్నాయి. నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుండగానే అధికార కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల మద్దతు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అక్టోబర్లో హైదరాబాద్లోని సిపిఎం రాష్ట్ర కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో సమావేశమయ్యారు. ఈ భేటీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్కు మద్దతు ఇవ్వాలని మహేష్ కుమార్ గౌడ్ సిపిఎంను కోరారు. అలాగే స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం ప్రభుత్వం చేస్తున్న పోరాటంలో కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు. టీపీసీసీ చీఫ్ ప్రతిపాదనపై జాన్ వెస్లీ స్పందిస్తూ ఈ విషయంపై ఇప్పటికే తమ పార్టీ నగర కమిటీతో చర్చించినట్లు తెలిపారు. మద్దతుపై తుది నిర్ణయాన్ని ఈ నెల 20వ తేదీన జరిగే సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశంలో తీసుకొని అధికారికంగా ప్రకటిస్తామని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణలో మద్యం దుకాణాల టెండర్ ప్రక్రియను అనూహ్యంగా స్వల్ప స్పందన లభిస్తూ ఉంది. దరఖాస్తుల గడువు ముగింపునకు ఒక్కరోజే మిగిలి ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో స్పందన రాకపోవడంతో ఎక్సైజ్ శాఖ అధికారులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. పరిస్థితి ఎంతగా దిగజారిందంటే దరఖాస్తులు పెంచేందుకు గాను గతంలో లైసెన్సులు పొందిన వారికి స్వయంగా మెసేజ్లు పంపి మరీ దరఖాస్తులు చేసుకోవాలని కోరుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2620 మద్యం దుకాణాల లైసెన్సుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించింది. రేపటితో ఈ గడువు ముగియనుంది. అయితే అక్టోబర్ 16 నాటికి కేవలం 25,000 దరఖాస్తులు మాత్రమే వచ్చినట్లు ఎక్సైజ్ శాఖ వర్గాలు తెలిపాయి. అక్టోబర్ 15 వరకు 9,600 దరఖాస్తులు రాగా ఆ తర్వాత ఒక్కరోజే 10,000 దరఖాస్తులు వచ్చాయి. అయినప్పటికీ ఈ సంఖ్య గతేడాదితో పోలిస్తే చాలా తక్కువ అని అంటున్నారు అధికారులు.
ఏపీలో పర్యాటక రంగాన్ని పరుగులు పెట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతితో పాటు ప్రముఖ పర్యాటక కేంద్రమైన అరకులో భారీ హోటళ్లు, రిసార్ట్లు ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. ఈ ప్రాజెక్టులను చేపట్టే సంస్థలకు కొత్త టూరిజం పాలసీ 2024 నుంచి 2029 కింద భారీ ప్రోత్సాహకాలను ప్రకటించింది. ఈ మేరకు పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో రాజధాని అమరావతిలో 2 స్టార్, 4 స్టార్ హోటళ్లు ఏర్పాటు కానున్నాయి. వీటిలో ఒక హోటల్ను Southern Global Hotels and Resorts Limited నిర్మించనుండగా, మరొకదాన్ని Daspalla Amaravati Hotels Private Limited చేపట్టనుంది. వీటితో పాటు అరకులో పర్యాటకులను ఆకట్టుకునేలా VSK Hotels and Resorts LLP సంస్థ ఒక ఎకో లగ్జరీ రిసార్ట్ను నిర్మించేందుకు ముందుకొచ్చింది. ఈ మూడు ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం ధరను తిరుమల తిరుపతి దేవస్థానం పెంచుతుందంటూ కొన్ని రోజులుగా ప్రచారంలో ఉన్న వార్తలపై టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్పష్టత ఇచ్చారు. లడ్డూ ధరను పెంచే ఆలోచన తమకు ఏమాత్రం లేదని ఆయన తేల్చి చెప్పారు. ఈ మేరకు వస్తున్న వార్తలు పూర్తిగా నిరాధారమైనవని, అవాస్తవమని కొట్టిపారేశారు. కొన్ని బాధ్యతారహిత మీడియా సంస్థలు ఉద్దేశపూర్వకంగా ఇలాంటి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తున్నాయని బిఆర్ నాయుడు ఆరోపించారు. టీటీడీ ప్రతిష్టకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే దురుద్దేశంతోనే ఈ దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇలాంటి నిరాధారమైన కథనాలను తాను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకుంటున్న తరుణంలో ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో నితీష్ కుమార్ నాయకత్వంలోనే కూటమి పోటీ చేస్తుందని స్పష్టం చేసిన ఆయన, ఎన్నికల తర్వాతే ముఖ్యమంత్రి ఎవరనేది నిర్ణయిస్తామని చెప్పి రాజకీయంగా ఆసక్తిని రేకెత్తించారు. బీహార్లోని అధికారిక ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపకాలపై విభేదాలు తలెత్తాయని, పార్టీ మధ్య మనస్పర్ధలు వచ్చాయని మీడియాలో వస్తున్న వార్తలపై అమిత్ షా స్పందించారు. అవన్నీ నిరాధారమైన కథనాలని, వాటిలో ఎలాంటి నిజం లేదంటూ కొట్టిపారేశారు. కూటమిలో ఎలాంటి విభేదాలు లేవని, అన్ని మిత్రపక్షాలు ఐక్యంగానే ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు. లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నవంబర్ 5వ తేదీ కరూర్కు రానున్నట్లు తమిళనాడు కాంగ్రెస్ కమిటీ ప్రకటించింది. టీవీకే అధ్యక్షుడు విజయ్ సెప్టెంబర్ 27న కరూర్ పర్యటించిన సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో 41 మంది మృతి చెందడం దేశవ్యాప్తంగా కలకలం రేపగా, ఇప్పటికే మృతుల కుటుంబాలను ముఖ్యమంత్రి స్టాలిన్, ప్రతిపక్ష నేత పళనిస్వామి సహా పలువురు పరామర్శించి ఓదార్చారు. అలాగే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, బీజేపీకి చెందిన సీనియర్ నటి హేమామాలినితో పాటు ఎన్డీఏ ఎంపీల బృందాలు కూడా కరూర్లో ఘటనా స్థలాన్ని పరిశీలించింది. కాగా ఇన్నాళ్లు అమెరికా పర్యటనలో ఉన్న రాహుల్ గాంధీ ప్రస్తుతం తిరిగొచ్చారు. దీంతో ఆయన నవంబర్ 5వ తేదీన కరూరుకు వస్తారని, బాధితులను పరామర్శిస్తారని టీఎన్సీసీ నేతలు వెల్లడించారు.
భారత తపాలా శాఖ తన సేవలను ఆధునీకరించే దిశగా ఒక భారీ ముందడుగు వేసింది. ప్రైవేటు కొరియర్ సర్వీసులకు ధీటుగా దేశంలో ఏ మూలకైనా కేవలం 24 గంటల్లో పార్సల్ను చేరవేసే కొత్త విధానాన్ని తీసుకురానుంది. 2026 జనవరి నాటికి ఈ సరికొత్త స్పీడ్ డెలివరీ సేవలను దేశవ్యాప్తంగా అందుబాటులోకి తీసుకొస్తామని కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తాజాగా ప్రకటించారు. ఈ సందర్భంగా మంత్రి సింధియా మరిన్ని వివరాలు వెల్లడించారు. దేశంలోని అన్ని మెట్రో నగరాలు, రాష్ట్ర రాజధానుల్లో 48 గంటల్లో గ్యారంటీ డెలివరీ సేవలను కూడా 2026 జనవరి నాటికి ప్రారంభిస్తామని తెలిపారు. అంతేకాకుండా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఈ కామర్స్ సంస్థలతో కలిసి పనిచేయనున్నట్లు స్పష్టం చేశారు. 2026 మార్చి నాటికి ఈ సంస్థలకు చెందిన వస్తువులు వినియోగదారుల ఇళ్లకు చేర్చే లాస్ట్ మైల్ డెలివరీ సేవలు కూడా ఇండియా పోస్ట్ అందిస్తుందని ఆయన వివరించారు. ప్రపంచ వైమానిక దళాల శక్తి సామర్థ్యంలో భారత వాయుసేన సత్తా చాటింది. ఇప్పటివరకు ఆసియాలో అగ్రగామిగా ఉన్న చైనాను వెనక్కి నెట్టి ప్రపంచంలోనే మూడవ అత్యంత శక్తివంతమైన వైమానిక శక్తిగా అవతరించింది. World Directory of Modern Military Aircraft తాజాగా విడుదల చేసిన ర్యాంకుల్లో ఈ విషయం స్పష్టమైంది. ప్రపంచవ్యాప్తంగా 103 దేశాలకు చెందిన 120 రకాల వైమానిక సేవలను విశ్లేషించి WDMMA ఈ ర్యాంకును ప్రకటించింది. ఈ జాబితాలో అగ్రరాజ్యం అమెరికా 242.9 ట్రూ వాల్యూ రేటింగ్ స్కోర్తో మొదటి స్థానంలో తిరుగులేని శక్తిగా నిలిచింది. ఆ తర్వాత 114.2 TVR స్కోర్తో రష్యా రెండవ స్థానంలో కొనసాగుతుంది. ఇక 69.4 TVR పాయింట్లతో భారత్ వాయుసేన మూడవ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇప్పటి వరకు మూడో స్థానంలో ఉన్న చైనా 63.8 పాయింట్లతో నాలుగవ స్థానానికి పడిపోయింది. అమెరికాలో శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకోవాలని ఆశించి వేలాది మంది భారతీయులకు నిరాశ ఎదురైంది. ప్రతిష్టాత్మక డైవర్సిటీ వీసాల లాటరీ కార్యక్రమం నుంచి అమెరికా మరోసారి భారత్ను మినహాయించింది. అమెరికాకు వలస వెళ్తున్న భారతీయుల సంఖ్య భారీగా ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నిబంధనలు కనీసం 2028 వరకు కొనసాగనుంది. అయితే అమెరికా వలస జనాభాలో వైవిధ్యాన్ని ప్రోత్సహించేందుకు డీవీ లాటరీని నిర్వహిస్తారు. గత 5 ఏళ్లలో ఏ దేశం నుంచైనా 50,000 కంటే తక్కువ మంది అమెరికాకు వలస వచ్చి ఉంటే ఆ దేశ పౌరులు మాత్రమే ఈ లాటరీకి అర్హులు. అయితే భారత్ నుంచి అమెరికాకు వెళ్తున్న వారి సంఖ్య ఈ పరిమితిని ఎప్పుడో దాటిపోయింది. దీంతో భారతీయులు ఆటోమేటిక్గా ఈ లాటరీకి అనర్హులుగా మారారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.